నమస్తే, Anjali and daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము సంక్రాంతి ముగ్గులు వేస్తున్నామండి. ఈ ముగ్గు చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను. పదకొండు చుక్కలు ముగ్గు అండి, అంటే పదకొండు చుక్కలు పదకొండు వరుసలు అండి. ఇక్కడ భోగికుండ వేద్దాము. దానికోసము ఇక్కడ ఈ ఒక చుక్క వదిలేసుకొని ఇలాగా గీత గీసుకోండి. తర్వాత ఈ ఈ మూడు చుక్కలు ఒక గీత గీసుకుందాం. తర్వాత ఈ రెండు చుక్కలు ఒక గీత గీసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక సెమీ సర్కిల్లా గీసుకుందాం ఈ చుక్కలు కలుపుకుంటూ ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత గీసుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత. ఇప్పుడు ఈ మూడు గీత చుక్కలు ఇలా గీత గీసుకోవాలి. ఇప్పుడు ఈ చుక్క ఈ చుక్క ఉంది కానీ ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ చుక్క కలుపుకుంటూ ఇలాగా, ఇదిగోండి ఇలాగా ఈ చుక్క కలుపుకుంటూ ఇలా గీసుకోవాలి. ఇది ఇలా గీసుకోవాలి. చూడండి, భోగికుండ తయారైంది. ఇక్కడ మధ్యలో మనం డిజైన్ గీసుకుంటే గీసుకోవచ్చండి. ఇప్పుడు ఇక్కడ గాలిపటం గీసుకుందాం. ఇదిగోండి, ఈ నాలుగు చుక్కలు ఉన్నాయి కదండి, ఈ నాలుగు చుక్కలను ఒక గీత గీసుకుందాం. అలాగే ఇక్కడ నాలుగు చుక్కలను ఒక గీత గీసుకుందాం. అలాగే ఇక్కడ నాలుగు చుక్కలు, ఇలాగా నాలుగు చుక్కలు కలుపుకొని ఒక స్క్వేర్లా ఒక గీత గీసుకుందాం. తర్వాత ఇక్కడ ఇలాగా. ఇప్పుడు ఇలాగా ఒక లైన్ గీసుకుందాము. ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ ఇదిగోండి ఇలాగా ఒక లైన్ గీసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి గాలిపటానికి మధ్యలో ఇలా ఉంటుంది కదా, ఇలా ఒక గీత గీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఇలాగా ఇలాగా ఒక కరువు గీసుకోవాలి. ఇంకా ఇక్కడ రెండు చుక్కలు ఉన్నాయి కదండి, చిన్న సర్కిల్స్ గీసుకోవాలి. ఇదిగోండి గాలిపటం తయారైంది. తర్వాత ఇటు సైడు గుమ్మడికాయ గీసుకుందాము. చూడండి ఇక్కడ ఈ ఇదిగోండి గాలిపటం గీసాం కదండి, నాలుగు స్క్వేర్ లాగా. అలాగే ఈ నాలుగు స్క్వేర్లో చూసుకోవాలండి. ఈ చుక్క నుంచి ఈ చుక్కకి ఒక చిన్న కర్వ్ గీసుకోవాలి. మధ్యలో రెండు చుక్కలు టచ్ చేయకూడదు. ఇదిగోండి ఇలాగా ఇలాగా ఇలాగనమాట. తర్వాత ఇక్కడ నుంచి ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ ఇక్కడికి రావాలి.
ఇది ఇలాగా ఇటువైపు కూడా ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ ఇలా రావాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ రెండు చుక్కలు కలుపుకుంటూ ఇలా రావాలి. ఇదిగోండి ఇటువైపు కూడా అంతే. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ ఒక చుక్క కలుపుకుంటూ ఇలా రావాలి. ఇక్కడ పైన కొంచెం ఇలా పెట్టుకోవాలి. గుమ్మడికాయకి ఇలా ఉంటుంది కదండి, ఇలా పెట్టుకోవాలి. చూడండి గుమ్మడికాయ గీయటం అయిపోయింది. చూడండి ఇప్పుడు గంగిరెద్దు మొహం గీసుకోవటానికి ఎలా అంటే ఇదిగోండి ఇక్కడ ఇటు సైడ్ నాలుగు చుక్కలు ఉన్నాయి కదండి, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ నాలుగు చుక్క దగ్గర ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ చుక్కలు కలుపుకుంటూ ఒక చిన్న కర్వ్ గీసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలాగా. ఇప్పుడు దీన్ని ఇలాగా దీనికి ఆపోజిట్ ఉన్న వీటిని కూడా ఇలానే జాయిన్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ రెండింటి మధ్య ఉన్న చుక్కకి ఇలా ఒక గీత గీసుకోవాలి. గంగిరెద్దు కొమ్ములు వచ్చాయి. ఇప్పుడు ఇక్కడ ఇలా గీసుకోండి, కొంచెం ఒక కరువులాగా ఇలా గీసుకొని ఇప్పుడు ఇలాగా కొంచెం కరువు గీసుకుంటూ ఫేస్ గీసుకోవాలి. ఈ చుక్కకి ఇక్కడ నుంచి ఈ చుక్కకి గీత గీసుకోవాలి. తరువాత ఇక్కడ నుంచి కొంచెం బెండ్ ఇస్తూ ఇక్కడ రావాలి. సరే అండి, చూడండి ఈ చుక్క దగ్గర ఇలా ఒక చిన్నది ఇలా గీయండి. ఇలా గీసారనుకో మీకు ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ కర్వ్ ఇలా గీసుకోవాలి. దీనికి కూడా ఇలా ఒక కర్వ్ గీయాలి. ఇక్కడ రెండు చుక్కలు పెట్టుకోవాలి లోపల. ఇప్పుడు ఇక్కడ సెంటర్ పాయింట్ ఉంది కానీ ఇటువైపు ఇటువైపు కొంచెం కన్ను ఇలాగా ఇలాగా ఇలా కన్ను గీసుకోవాలి. ఇది బొట్టులాగా కొంచెం ఇలా పెట్టుకుందాం. ఈ చుక్కని ఇలా బొట్టులాగా పెట్టుకుందాం. చూడండి గంగిరెద్దు గీయటం ఇలాగా. దీనికి ఇప్పుడు గంగిరెద్దుకి చెవులు గీద్దాము. ఇక్కడ నుంచి ఇలా గీసుకోవాలి. చూడండి ఇలా గీసుకుంటూ ఇలాగా ఇక్కడ నుంచి ఇలా గీసుకుంటూ ఇలా రావాలి. చూడండి మధ్యలో మూడు చుక్కలు ఉన్నాయి కదా, సెంటర్ చుక్కని చూసుకోవాలి. ఇదిగోండి ఇలా ఒక చిన్న ఇలా గీసుకొని ఇలా గీసుకుందాం. చూపిస్తాను నాకండి మీకు మళ్ళీ ఇంకోటి ఈజీగా ఉండటానికి. చూడండి ఈ సెంటర్ ఉంది కదా, ఈ మూడు చుక్కలు దీనికి కొంచెం ఇలా వేసుకొని మెలికండి. ఇక్కడ నుంచి ఇలా ఒక మెలిక, ఇక్కడ నుంచి ఇలా ఒక మెలిక, ఇలాగా రావాలన్నమాట.
అలాగా చూడండి. ఇప్పుడు ఇటువైపు ఇంకొకటి చూడండి. ఇది మెలిక ఎన్ని రా ఎన్నిసార్లు రావాలంటే ఐదు సార్లు రావాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇంకొకసారి రానిద్దాం. ఇలాగా ఐదు. ఇలాగా మిగతా అన్నీ కూడా గీసుకోవాలి. నాలుగు వైపులు గీసుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి, దీని నుంచి ఇలా గీసుకోవాలి. ఈ లైన్ని ఇలా ఇలా జాయింట్ చేసుకోవాలి. అంతే అండి, అయిపోయింది. మధ్యలో దీనికి ఇలా ఒక సర్కిల్ గీసుకోవాలి. ఇప్పుడు చెరుకు గడలు ఎలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఐదు చుక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఒక గీత ఇలా గీసుకోవాలి. దాని తర్వాత ఇలా గీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఈ చుక్కను కలుపుకుంటూ ఇలాగా, ఇక్కడ చుక్క లేకపోయినా మనం ఇలా గీసుకోవాలండి చెరుకుగడలు. ఇంతే అండి. ఇటువైపు కూడా అంతే. ఇటువైపు అయితే అసలు చుక్క లేదు, ఇక్కడ ఒక చుక్క మిగిలింది కాబట్టి మనం పెట్టుకున్నాము. చుక్క లేకపోయినా ఎలా గీయాలో చూపిస్తాను చూడండి. మర్చిపోయాను, ఇక్కడ ఇలా గీతలు గీసుకోవాలండి చెరుకు గడికి మధ్యలో. ఇప్పుడు చూడండి, ఇలా ఒక గీత గీసుకొని ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి, గీత గీసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇటు నుంచి ఇలాగా ఇలాగా ఇలా ఇలా గీసుకోవాలి.
చూడండి, ఇలా నాలుగు వైపులా గీయడం అయిపోయింది చెరుకుగడ్డలు.
ఇప్పుడు ఈ కుండ కింద ఒక చుక్క మిగిలింది కదా, దానికి ఇలా ఒక సర్కిల్ గీసుకుందాం. ఇక్కడ కూడా ఒక చుక్క మిగిలింది, అక్కడ ఒక సర్కిల్ గీసుకుందాం. అయిపోయిందండి ముగ్గు గీయటం. రంగులు వేశాక ఎలా ఉంటుందో చూపిస్తాను.
చూడండి, ఈ ముగ్గుకి రంగులు వేశాక ఎలా ఉందో చూడటానికి చాలా బాగుంది కదండి. మీకు ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.